ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యం 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2023 సంవత్సరం డిసెంబర్ నెల 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ఒక ముఖ్యమైన సూచన. ఈ రాబోయే 2024 సంవత్సరంలో మీ కర్కాటక రాశి వాళ్ళకి ఎలాగుంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, వృత్తి ఉద్యోగాల్లో కానీ వైవాహిక జీవితంలో కానీ ఏమైనా ఇబ్బందులు ఉంటాయా, వ్యాపారాల్లో ఇబ్బందులు ఉంటాయా, ఇవన్నీ పరిహారాలు ఏం చేసుకోవాలి, అన్ని వివరంగా వీడియో అందజేస్తాను చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 6 ఆఫ్ కప్స్ కార్డు తీస్తాను. టెంపరెన్స్ కార్డు తీసుకుందాం. Knight of cups. కొన్ని సందర్భాల్లో చాలామందికి మనల్ని మనమే నమ్మలేని స్థితి ఉంటుంది. అంటే మనల్ని మనం నమ్మలేకపోవడం ఏమిటి అంటే, మనం తీసుకున్న నిర్ణయంలో కానీ చేసిన పనిలో కానీ ఎంతవరకు యాక్యురసీ ఉంది, ఎంతవరకు ఆ మాట మీద మనం నిలబడతాము, ఎంతవరకు ఆ పని పూర్తి చేస్తాం మనకు తెలియని పరిస్థితి ఉంటుంది. ఒక్కొక్కసారి చాలామంది ఎదుర్కొనే సందర్భం జీవితంలో అనేక సందర్భాల్లో ప్రతి ఒక్కరికి ఇలాంటి పరిస్థితి వస్తుంది. ఏదో ఒకటి చేయాలని చేస్తారు తప్ప చేసేదానికి దృష్టి ఉండదు, అది ఎంతవరకు అవుతుంది, దానివల్ల ఫలితం ఏముంటుందో కూడా తెలియదు. ఇలాంటి స్థితి ఉంటుంది కొంతమంది చాలాసార్లు. ఈ సమయంలో మీ పరిస్థితి అలా ఉంటుంది. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, ఎలా ముందుకు వెళ్ళాలి, ఆగిపోతే కుదరదు, ముందుకు వెళ్ళాలి, కానీ ఎలా వెళ్ళాలి, జీవన గమనంలో మార్పులు ఎలా చేసుకోవాలి, ఏం చేద్దామన్నా కానీ ప్రతి పనికి 10 రకాల సమస్యలు కనబడుతూ ఉంటాయి. ఇల్లు మారదాం, మీరు సపోజ్ మీరు అమీర్పేటలో ఉన్నారు, ఎస్ఆర్ నగర్ వైపు వెళ్దాం అనుకున్నారు, ఓ 10 సమస్యలు ఉంటాయి. పునః పక్కన బేగంపేట వెళ్దాం అనుకున్నారు, అక్కడ 10 సమస్యలు కనబడతాయి. పక్కన శ్రీనగర్ కాలనీ వెళ్ళాలనుకున్నారు, అక్కడ 10 సమస్యలు కనబడతాయి. ఇంకెక్కడికి వెళ్తారు? ప్రతిదానికి ఎదురు దెబ్బల కింద ఉంటూ ఉంటాయి. అది మన భావనలోనా వాస్తవంలోనా అంటే రెండు. మీ చుట్టుపక్కల పరిస్థితులు అనుకూలంగా ఉండవు, మీ ఆలోచన కూడా ముందుకు సాగదు. అందువల్ల ఈ 15 రోజులు ముఖ్యమైన నిర్ణయాలు ఏమైనా ఉంటాయో అవి వాయిదా వేయండి. అంటే ఇల్లు మారడం, ఇల్లు కొనడం, ఇల్లు అమ్మడం, కాలేజీ సీటు, ఉద్యోగంలో మార్పు, ఇలాంటివి ఏవైతే ఉంటాయో, ఇది వెహికల్ మార్చు అమ్మేసి ఇంకో వెహికల్ కొందాం అనుకోవడం, ఇలాంటివి ఏవైతే ఉంటాయో అవి తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. అలాగే మీ పర్సనల్ మ్యాటర్ సంబంధించి ఎవరితో ఎలాంటి విషయాలు షేర్ చేసుకోవద్దు. రహస్య సమాచారం, మీకు సంబంధించిన రహస్య సమాచారం బయటికి పోయే అవకాశం ఉంటుంది. అలాగే పక్క వాళ్ళ విషయాలు కూడా మీరు తలదూర్చొద్దు.
వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో తలదూర్చి మీరు దాంట్లో ఇందులో ఎంక్వైరీ చేయవద్దు. మీ పనే మీరు చేసుకోండి, ఎందులో తలదూర్చొద్దు మీరు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. రహస్యంగా ఉండండి, రహస్య సమాచారం బయటకు పోకుండా చూసుకోండి, సీక్రసీ మెయింటైన్ చేయండి. మీ మనసు నుండి బాధ కానీ, సంతోషం కానీ, ద్వేషం కానీ బయటికి చెప్పేసుకుంటే తగ్గిపోతుందనే భావనలో మీరు ఉండద్దు. బయటికి చెప్పుకుంటే అది బయటికి పోతుంది, అందరికీ స్ప్రెడ్ అయిపోతుంది. మీ మనసు నుండి బాధ, మీ బాధ మీలోనే దాచుకోండి, మీ సంతోషాన్ని కూడా మీలోనే దాచుకోండి తప్ప ఏది కూడా నిశ్చలంగా ఉండండి, ఏది ఎక్స్పోజ్ అవ్వకుండా చూసుకోండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past Hierophant, present Page of Wands, future Two of Wands. మీ గతంలో మీకు గౌరవప్రదంగా కాలం గడిచింది, ఎటువంటి ఇబ్బందులు లేవు, ప్రశాంతంగానే కాలం గడిచింది. ప్రజెంట్ కార్డు, ఫ్యూచర్ కార్డులో కూడా మీరు సక్సెస్ కోసం ఎదురు చూడాలి, తొందరపడద్దు. మీకు అదే చెప్తుంది మళ్ళీ రీకన్ఫర్మేషన్. తొందరపడవద్దు, దేనికి తొందరపడద్దు, నిదానంగా ఉండండి. కొన్ని కొన్ని రోజులు, కొన్ని నెలలు ముఖ్యమైన నిర్ణయాల్లో వాయిదా వేయండి, సాఫీగా జీవితం సాగనీయండి. ఎక్కువ రిస్క్ పెట్టుకున్నారా మీరు ఇబ్బందులు పడతారు. అయిపోతుంది అయిపోతుంది అని చెప్పి అనుకుంటే అవ్వకపోతే మీరు ఇబ్బంది పడతారు. సపోజ్ మీరు ఎవరికో పేమెంట్ 1,00,000 రూపాయలు పేమెంట్ చేయాలి, మీకు 2 లక్షల రూపాయలు రావాలి. ఆ 2 లక్షలు వస్తే 1,00,000 రూపాయలు ఇచ్చేయచ్చు కదా అనుకుని చెప్పి మీరు కమిట్మెంట్ ఇచ్చారు ఈ 1,00,000 రూపాయలు ఇవ్వాల్సిన వాళ్ళకి. మళ్ళీ 2 లక్షలు ఇవ్వకపోతే వీళ్ళు వచ్చి మీ ఇంటి దగ్గర కూర్చుంటే డబ్బులు ఎప్పుడు ఇస్తున్నామంటే మీ పరువు పోతుంది. అందువల్ల టైట్ కమిట్మెంట్లు ఏమీ పెట్టుకోవద్దు, ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు. అది వస్తుంది ఇది చేద్దామని కాకుండా మీ అందరూ మీరు చేసే ప్రయత్నం ఉంటే చేయండి, పక్కన వాళ్ళు డిపెండ్ అయ్యి చేసే పని ఏది కూడా ఈ సమయంలో పెట్టుకోవద్దు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? Knight of wands. అకస్మాత్తుగా ఊహించని చిక్కులు ఎదురవుతూ ఉంటాయి. మీ ఎమోషన్స్ అందరూ ఆడుకుంటూ ఉంటారు. ఒకేసారి నలుగురు నాలుగు మాటలు మాట్లాడితే నలుగురిని ఎలా ఎదుర్కోవాలో మీకు అర్థం కాదు. పద్మవ్యూహంలో అభిమన్యుడిలాగా ఉంటుంది చాలా సందర్భాల్లో. ఓ మాట అనేసి ఆ మాట నిలబెట్టుకునే ప్రయత్నము, దానికోసం శ్రమ, ఆ మాట పూర్తి అవ్వదు, ఆ పని పూర్తి అవ్వదు, దానికోసం మీరు స్ట్రెస్ బిల్డప్ అయిపోతుంది మీకు. అందువల్ల సమస్యలు వస్తాయి, కుటుంబపరంగా వస్తాయి, సామాజికంగా వస్తాయి. మీరు దానికి తగిన ప్రిపరేషన్ ఉండదు మీకు. అందువల్ల మీరు మీ పరిస్థితి, మీరు వాస్తవ పరిస్థితి మీరు గమనించుకుని ఎన్ని రకాల సమస్యలు రావచ్చు, ఎన్ని రకాల ఇబ్బందులు రావచ్చు, వాటికి ఏం చేసుకోవాలి జాగ్రత్తగా పరిశీలన చేసి నిర్ణయాలు తీసుకోండి. తొందరపడకండి దేనికి కూడా. మౌనంగా ఉండండి, ఎక్కువ మాట్లాడద్దు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? లవర్స్. పని చేస్తారు కానీ గుర్తింపు ఉండదు. మీరు చేసిన పని పక్క వాళ్ళు పట్టుకుపోతారు. మీరు ప్రాజెక్ట్లో ఉన్నారు, చాలా కష్టపడుతున్నారు, ఎవరో బెంచ్ మీద ఉన్నారు, వాళ్ళకి బెస్ట్ పెర్ఫార్మెన్స్ అవార్డు వస్తుంది. వాళ్ళకి పని చేసినంత మీరు బెస్ట్ పెర్ఫార్మెన్స్ అవార్డు వాళ్ళకి వస్తే మీరేం చేయలేరు. ఇలాగ ఉంటుంది పరిస్థితి చాలా సందర్భాల్లో. కష్టం మీరు పడితే ఫ్రూట్ పక్క వాళ్ళు తింటారు, ఆ ఎప్రిసియేషన్స్ మెడల్స్ అని పక్క వాళ్ళకి వస్తాయి, మీరు గుంపులో గోవిందుకుని పని చేసుకెళ్తూ ఉంటారు. అందువల్ల అలాగే మీరు ఎవరి మీద వర్క్ విషయంలో కూడా ఎవరి మీద ఆధారపడద్దు. మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే డైరెక్ట్ మీ బాస్తో మీరు మాట్లాడండి, నాకు ఈ సపోర్ట్ కావాలి, నాకు ఈ రిసోర్స్ కావాలి, ఇంత లోడ్ నేను తీసుకోలేను అని చెప్పి తప్ప మీ కొలీగ్స్ వాళ్ళు ఎవరితోటి మీకు ఉండే ఇబ్బందులు మీరు షేర్ చేసుకోవద్దు. అది పై వాళ్ళకి వెళ్ళిపోయి మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. నోరు జారద్దు.
ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? చారియట్. ఏం ఉద్యోగ ప్రయత్నాలు గట్టిగా మీరేం చేయరు, స్తబ్దంగా కాలం భారంగా సాగిపోతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Eight of wands. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది, ఏమి ఇబ్బందులు ఉండవు, ప్రశాంతంగా కాలం సాగుతుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉండబోతోంది? Five of cups. ఆర్థికంగా మీకు పెద్దగా ఏమీ గ్రోత్ అంటే ఏం ఉండదు, అంటే రావాల్సిన రావు, ఇవ్వాల్సిన ఇవ్వాలి, నడిచిపోతూ ఉంటుంది. ఒత్తిడి ఉంటుంది కొంత, సాటిస్ఫాక్షన్ ఉండదు. మీకు రావాల్సిన పెండింగ్ డబ్బు ఏదో వచ్చింది, కానీ ఇవ్వాల్సిన పేమెంట్ కూడా పెండింగ్ ఉంది, ఇచ్చేసారు, అయిపోయింది అంతే. మీ చేతిలో ఏం మిగలవు, ఇంకేదో తప్పదు కాబట్టి బండి నడుపుతూ ఉంటారు అలాగంతే. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉండబోతోంది? King of cups. ఆరోగ్యపరంగా ఎలాంటి చిక్కులు ఇబ్బందులు లేవు, హ్యాపీగా ఉంటారు, ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Six of wands. చిన్న చిన్న గౌరవాలు పొందుతారు. 22, 23, 24 తారీఖుల్లో గెట్ టుగెదర్లు కానీ మీరు ఎక్కడికైనా వెళ్ళడం కానీ జరుగుతుంది. ఏదో ఆ 3-4 రోజులు ప్రశాంతంగా కాలం సాగుతుంది తప్ప అంతకంటే పెద్ద గొప్పగా ఏం ఉండదు, నడిచిపోతూ ఉంటుంది కాలం అలాగా. ఆడవాళ్ళకి ఏదైనా సూచన ఉందా? Knight of pentacles. ఆర్థికమైన లాభం ఏదో మీకు కలగబోతూ ఉంది. జీవితంలో మంచి నిర్ణయాలు, స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థికమైన లాభం ఏదైనా కలుగుతుంది మీకు. జీవితంలో ఏదైనా మీరు ముఖ్యమైన నిర్ణయాలు అంటే ఇల్లు కొండలు అనేది ఇలాంటివి ఏమైనా చేయాలనుకుంటే వాటికి సంబంధించి మంచి సలహాలు, సంప్రదింపులు దొరుకుతాయి మీకు. కొంత అనుకూలమైన కాలమే, గౌరవప్రదంగా ఉండదు, ప్రశాంతంగా కాలం సాగిపోతుంది. విద్యార్థి పిల్లలకి ఏమైనా సూచన ఉందా? డెవిల్ కార్డుకి కార్డు తీసుకోవాలి. Six of swords. అనవసర విషయాలు తలదూర్చొద్దు. మీ ఫ్రెండ్ ఎవరినో లవ్ చేస్తున్నారు, ఆ లవ్ లెటర్లు అవి మీరు పంపడాలి అంటే ఇప్పుడు ఏమైనా వాట్సాప్ మెసేజ్లు ఏమో లవ్ లెటర్లు లేవు ఇప్పుడు, వాళ్ళ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అటు ఇటు చేరవేయడం కానీ ఇలాంటి పనులు మీరు ఏం చేయకండి. వేరే వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్లో, ప్యూర్లీ పర్సనల్ మ్యాటర్స్లో మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు. మీకు ముఖ్యమైన సూచన. పోనీ మీకు పెళ్ళి అయింది, చిన్న పిల్లే పెళ్ళి అయింది, వేరే వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ గొడవలు పడుతున్నారు, అందులో మీరు దూరద్దు, మీరు పంచాయతీ మీరు చేయొద్దు, మీరు దూరద్దు, టచ్ మీ నాట్లాగా ఉండండి. ముఖ్యంగా ఎవ్వరు పర్సనల్ మ్యాటర్స్లో మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు, మీరు ఇబ్బంది పడతారు. దారిని పోయి దరిద్రం నెత్తిమీద పెట్టుకుంటారు. మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. పక్కింటి వాళ్ళు ఎవరో ఏదో మాట్లాడుకున్నారు, మీకెందుకు, మీకు అనవసరం. పక్కింటి వాళ్ళ అమ్మాయి ఎవరితో బండి మీద మీకు కనబడింది, మీకెందుకు, మీకు అవసరం లేదు, వాళ్ళ పేరెంట్స్ చూసుకుంటారు. ఇలాగ ఉండాలి తప్ప ఇందులోనూ మీరు ఏమీ ఇన్వాల్వ్ అవ్వద్దు. మీరు మంచి చెప్పినా కానీ చెడు అవుతుంది అది, అందువల్ల ఎవరి విషయాలు తలదూర్చొద్దు మీరు. నక్షత్రాల వారీగా తీసుకుంటే పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. పుష్యం వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఆశ్లేష వాళ్ళకి ఎలా ఉంటుంది? Three of swords.
పునర్వసు నక్షత్రం వాళ్ళు మీకు జీవితంలో ఎన్ని రకాల సమస్యలు రాబోతున్నాయి, ఎన్ని రకాల పరిష్కారాలు మీ చేతిలో ఉంటాయి, ఏం చెయ్యాలి, ఎలా చేయాలి, అవన్నీ మీకు స్పష్టమైన అవగాహన మీకు ఉంటుంది. అందువల్ల మీకు పెద్దగా మీరు ఇబ్బంది పడరు. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా మీరు తట్టుకొని ముందుకెళ్తారు. చెప్పుకోదగిన కష్టం అంటే మీకేం ఉండదు. పుష్యమి నక్షత్రం వాళ్ళు మన నోరా వీపుకి దేకని సామెత ఉంటుంది. నోటితో మాట్లాడితే వీపు మీద దెబ్బలు తగులుతాయి. అలాగా లూజ్ టాక్ చేయడం కానీ, కఠినంగా మాట్లాడడం కానీ వీటి మూలంగా శత్రువులను కొని తెచ్చుకుంటారు. మీరు 10 మంది మధ్యలో మాట్లాడుతున్నప్పుడు ఎవరినో ఒకళ్ళనే టార్గెట్ చేసి మీరు మాట్లాడారంటే ఆ విషయం అందరికీ తెలిసిపోతూ ఉంటుంది. మీరు డైరెక్ట్గా పేరు పెట్టి చెప్పకపోయినా కానీ ఒక మనిషి ఒక మనిషి అని చెప్తున్నారు అనుకోండి, మీరు ఆ ఒక మనిషి ఎవరో అందరికీ తెలుసు. అందువల్ల తర్వాత లేనిపోని గొడవలన్నీ వస్తాయి. ఎవరిని టార్గెట్ చేయొద్దు, మౌనంగా ఉండండి, అడగకుండా సలహాలు చెప్పొద్దు, ఎవరి పర్సనల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అవ్వద్దు. ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి సమీప బంధు వియోగాలు కొంతమంది కనబడుతున్నాయి. అది ఎవరికైనా ఉండొచ్చు, అందరికీ జరగాలని లేదు. సమీప బంధు వియోగం కానీ, ఉద్యోగ నష్టం కానీ, కొంచెం మనసుని గాయపరిచే సంఘటన జరగడం కానీ ఉంటుంది. విద్యార్థుల పిల్లలకు సంబంధించి మౌనంగా ఉండండి, ఎవరి విషయాలు తలదూర్చొద్దని చెప్పాను కదా. ఈ ఆశ్లేష వాళ్ళకి కనబడుతోంది. ఎవరి విషయాలు మీరు తలదూర్చొద్దు, అనవసరమైన అవమానాన్ని ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. చాలా జాగ్రత్తగా ఉండండి. పరిహారం ఏం చేసుకోవాలి? పునర్వసు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, శూన్య దుర్గా మంత్రం జపం చేయించుకోండి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూలిని దుష్టగ్రహాను హుం ఫట్ స్వాహ ఈ మంత్రం జపం చేసుకోండి, లేదా దిష్టి తీయించుకోండి. ఎర్రన్నం కానీ, పసుపు నీళ్ళు కానీ, ఎర్ర నీళ్ళు కానీ, కుంకుమ నీళ్ళు కానీ, గుమ్మడికాయ కానీ, నిమ్మకాయ కానీ ఏదో ఒకటి మీరు దిష్టి తీయించుకోండి. పుష్యం మళ్ళీ ఏం చేయాలి? Page of cups, ఓం హ్రీం వం వటుకాయ నమః, ఓం హ్రీం వం వటుకాయ నమః అని మంత్రం జపం చేసుకోండి. ఆశ్లేష వాళ్ళు ఏం చేయాలి? Two of cups, ఓం నమో భగవతే నారసింహాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ, ఓం నమో భగవతే నారసింహాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ అనే మంత్రాన్ని జపం చేసుకోండి మీకు బాగుంటుంది. మొత్తం మీద కొంచెం జాగ్రత్తగా ఉండండి, అతిగా ఎవరి మీద ఆధారపడద్దు, తొందరపడద్దు. దానికి కూడా ఈ పరిహారాలు చేసుకోండి, బాగుంటుంది మీకు. శుభం భూయాత్.